హాయ్ అండి, ఈరోజు మనం వినబోయే కథ స్రవంతి. ఇక కథలోకి వెళ్దాం. స్కూల్ బ్యాగ్ తీసుకుని స్రవంతి స్కూల్కి వెళ్తుంటే తండ్రి కామేశం అడ్డుపడ్డాడు. ఆగమ్మా, ఇక నుండి నువ్వు స్కూల్కి వెళ్ళకూడదు, మీ అమ్మ నీకు చెప్పలేదా అని అడిగాడు. లేదు నాన్న, నాకు అమ్మ ఏం చెప్పలేదు, ఎందుకు నేను స్కూల్కి వెళ్ళకూడదు అని అడిగింది. ఇంతలో కామేశం భార్య మల్లిని పిలిచి, ఏంటే మళ్ళీ బిడ్డకు నువ్వు ఏం చెప్పలేదంట, బ్యాగ్ తగిలించుకుని బడికి పోతుంటే నేను ఆపాను కాబట్టి సరిపోయింది, లేదంటే ఇబ్బంది వచ్చేది, నీకు మతిమరుపు బాగా వచ్చేసిందే ఈ మధ్య అన్నాడు. క్షమించయ్యా, మర్చిపోయాను, ఈరోజు తాంబూలాలు మార్చుకుంటాకి మీ చెల్లి వాళ్ళు వస్తున్నారు కదా అన్నది. అది విన్న స్రవంతి, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నారు, మీరు మాట్లాడిన దాంట్లో ఏమైనా అర్థముందా? అప్పుడే నాకు పెళ్ళేంటమ్మా, మీకు తెలుసు కదా చిన్నప్పటి నుంచి కలెక్టర్ చదవాలి అనుకుంటున్నాను, మరి ఎందుకు ఇలా చేస్తున్నారు అని అడుగుతుంది. అవును మాకు తెలుసు, కానీ ఆడపిల్లకి చదువు అవసరం లేదు, ఆడపిల్ల పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్ళి భర్త పిల్లల్ని చూసుకుంటే సరిపోతుంది అన్నది అమ్మ మళ్ళీ. బిడ్డ, వాళ్ళకి మాటిచ్చాను, నువ్వు 10వ తరగతి పాస్ అవుతే నిన్ను పెళ్లి చేసుకోనన్నాడు మీ బావ, కాబట్టి నా పరువు కోసం నేనిచ్చిన మాట కోసమైనా ఈ పెళ్లికి ఒప్పుకో బిడ్డ అని బ్రతిమలాడాడు తండ్రి. స్రవంతి ఏడుస్తూ, నాన్న నాకంటే పెద్దవాడు అన్నయ్యకి ముందు పెళ్లి చేశాక నాకు చేయండి అన్నది. ఇంతలో స్రవంతి అన్నయ్య వచ్చి, ఏంటి నేను డాక్టర్ చదవాలి, ఇప్పుడు పెళ్లి చేసుకుంటే పెళ్ళాం పిల్లలు ఇలాంటి తలనొప్పులతో నేను చదవలేను, అందువల్ల చదువు పూర్తయి నేను డాక్టర్ అయ్యే వరకు పెళ్ళనే మాటే వద్దు అని చెప్పి వెళ్ళిపోయాడు. మళ్ళీ మాత్రం నీ చదువుకయ్యే ఖర్చు నువ్వు మానేస్తే మీ అన్నయ్య చదువుకు ఉపయోగపడుతుంది, నువ్వు చదివి ఉద్ధరించింది చాలే, కానీ నోరు మూసుకుని వెళ్ళి రెడీ అవ్వు, పెళ్లి వాళ్ళు వచ్చే టైం అవుతుంది అని చెప్పేసి తన పనిలో మునిగిపోయింది. స్రవంతి ఏడుస్తూ ఫోన్ తీసుకుని తన స్కూల్ హెడ్ మాస్టర్కి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పి తను చదువుకోవాలనుకుంటున్న విషయం చెప్పింది. ఆ హెడ్ మాస్టర్ పోలీసులకు ఫోన్ చేసి విషయం చెప్పాడు. ఇంతలో ఎంగేజ్మెంట్కి రెడీ చేసి స్రవంతిని కూర్చోబెట్టారు. పెళ్లి కొడుకు చాలా తింగరవాడు, అయినా ఆస్తి ఉందని పెళ్లి చేయడానికి సిద్ధపడ్డారు స్రవంతి తల్లిదండ్రులు. నిశ్చితార్థం ఉంగరం పెడుతుండగా పోలీసులు వచ్చి ఆపండి అన్నారు. ఆ మాటకి అందరూ అటు చూసి బిత్తరపోయారు పోలీసులు వచ్చారని. ఆ పోలీస్ అతను you are under arrest అని మీ అందరినీ అరెస్ట్ చేస్తున్నాను అన్నాడు. ఎందుకు, మేమేం చేశామని అడిగింది మళ్ళీ. ఆడపిల్లకు 18 సంవత్సరాలు నిండకుండా పెళ్లి చేస్తే చట్టరీత్యా నేరం, అందుకే అరెస్ట్ చేస్తున్నాను అన్నాడు. అదేంటి, మా పిల్లకి మేము పెళ్లి చేసుకుంటే మధ్యలో మీకేంటి, అయినా మా పిల్ల మాకిష్టం అని కోపంగా అంది మళ్ళీ. కానీ తన మాటలు వినిపించుకోకుండా పురోహితులతో సహా అందరినీ అరెస్ట్ చేయమని కానిస్టేబుల్స్కి ఆర్డర్ వేశాడు. అదేంటండి, నన్ను ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అన్నాడు ఆ పురోహితులు. తప్పు చేసిన వారిదే తప్పు కాదు, వారికి సహకరించే వారిది కూడా తప్పే అన్నాడు ఆ ఎస్ఐ. వద్దండి, మా వాళ్ళని ఇంకెవరిని కూడా అరెస్ట్ చేయకండి, నాకు చదువుకోవడానికి అవకాశం కల్పించండి సార్ అని వేడుకుంది స్రవంతి. సరేనమ్మా, నువ్వు చెప్పావు కాబట్టి వీళ్ళని వదిలేస్తున్నానమ్మా. నీలా చదువుకోవాలనుకునే వాళ్ళకి గవర్నమెంట్ తప్పక సహాయం చేస్తుంది అని చెప్పి వెళ్ళిపోయాడు ఆ ఎస్ఐ. వెళ్ళిపోయాక మా పరువు తీసేశావు, మమ్మల్ని దోషులుగా నిలబెట్టావు అందరి ముందు. ఇక ఈ ఇంట్లో నీకు స్థానం లేదు, ఈ జన్మలో మాకు నీ మొహం చూపించకు, వెళ్ళిపో అన్నారు స్రవంతి అమ్మానాన్నలు. ఏడుస్తూ వెళ్ళిపోయింది. 10 సంవత్సరాల తర్వాత ముసలి వయసుకు చేరుకున్న కామేశం మళ్ళీ కలెక్టర్ ఆఫీసుకు వెళ్ళారు. కలెక్టర్ గారితో మాట్లాడాలి, వారికి మా గోడు వినిపించుకోవాలి అన్నారు. కానీ కలెక్టర్ గారిని కలవడానికి అపాయింట్మెంట్ ఉండాలి, అది లేనిదే కలవడం కుదరదు, వెళ్ళండి ఇక్కడి నుంచి అని పంపించేస్తున్న అసిస్టెంట్ని చూసి ఇదంతా సీసీ కెమెరాలో చూస్తున్న కలెక్టర్ వారిని లోపలికి పంపించండి అని ఫోన్ చేసి చెప్పింది అసిస్టెంట్కి. సరే మేడం అని చెప్పి మిమ్మల్ని మేడం రమ్మంటున్నారు, లోపలికి వెళ్ళండి అని పంపించాడు. అప్పటికే వయసు మళ్ళటంతో కంటి చూపు తగ్గింది ఇద్దరికి. దాంతో ఒకరినొకరు పట్టుకుని నడుస్తున్నారు. కలెక్టర్ దగ్గరకు వెళ్ళి, నమస్తే అమ్మా, మా అబ్బాయి డాక్టర్, కానీ మా అబ్బాయి మా ఇంటికి రావడం లేదు. పోనీ మేము వాడి దగ్గరికి వెళదామంటే మా కోడలు మమ్మల్ని కనీసం గేట్ లోపలికి కూడా రానివ్వకుండా మాట్లాడి బయట నుంచే పంపించేసింది. తిరిగి ఊరికి వచ్చేసాం వ్యవసాయం చేసి బ్రతుకుదామని. పంట వేస్తే నకిలీ విత్తనాలు ఇచ్చారు. దాంతో గింజ మొలవక పంట చేతికి రాక పస్తులుండాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకే మీ దగ్గరకు వచ్చాం, ఏదైనా దారి చూపిస్తారేమోనన్న ఆశతో. పంట నష్టం కింద ఎంతో కొంత ఇప్పించండి అమ్మా అని కళ్ళ నీళ్లు పెట్టుకున్నారు. దాంతో కలెక్టర్ కొంతమంది ఆఫీసర్స్ని పిలిచి నకిలీ విత్తనాలను మందులను పట్టుకుని వెంటనే సీజ్ చేయండి, పంట నష్టం కింద ప్రతి రైతుకు 10,000 రూపాయల సాయం అందించండి మన జిల్లాలో అందరికీ, ఇది నా ఆర్డర్ అని చెప్పింది. అది చూసి వాళ్ళిద్దరూ, మీరు దేవత, మీకు కృతజ్ఞతలు ఎలా చెప్పాలో తెలియట్లేదు, చాలా సంతోషమమ్మా, నిన్ను చూస్తుంటే మా బిడ్డనే చూస్తున్నట్టుందమ్మా, మీరు ఇంకొక సాయం చేయండి అమ్మా, మాకు ఎవరూ దిక్కు లేరు, మమ్మల్ని ముసలి వాళ్ళు ఉండే చోటు, అదే దిక్కులేని వాళ్ళు ఉండే దగ్గర మమ్మల్ని చేర్పించమని చెప్పండమ్మా అంటారు. ఆ మాటలు వినగానే కలెక్టర్కి ఏడుపు వచ్చేస్తుంది. అలా ఏడుస్తూ ఒక్కసారిగా పైకి లేచి, నేనుండగా మీరు దిక్కులేని వాళ్ళు ఎలా అవుతారు నాన్న అంటుంది. అంటే నువ్వు మా కూతురు స్రవంతివా అమ్మా అని అడుగుతారు కామేశం. అవును నాన్న, నేను మీ కూతురు కలెక్టర్ స్రవంతినే అని అమాంతం పట్టుకుని ఏడుస్తుంది. అమ్మ అని పిలుస్తూ అమ్మ దగ్గరికి వెళ్ళబోతుంటే, వద్దమ్మా, నన్ను అమ్మ అని పిలవకమ్మా, నువ్వు గొప్పదానివి, నిన్ను అర్థం చేసుకోలేకపోయాను, మమ్మల్ని క్షమించమ్మా అంటుంది అమ్మ మళ్ళీ. లేదమ్మా, నేను గొప్ప చదువు చదివినా, ఎంత గొప్ప స్థానంలో ఉన్నా నేను మీ కూతుర్ని. నేను ఇప్పుడు ఇలా ఉన్నానంటే మీ ఆశీస్సులు నాకు ఎప్పుడూ ఉన్నాయనే అర్థం. నీ మాటలు వింటుంటే మేమేం తప్పు చేశామో మాకు పూర్తిగా అర్థమైంది. ఆడపిల్ల చదువుకోకూడదు, ఇంటికే పరిమితమని అనుకోవడం మేము చేసిన పెద్ద తప్పు. నీలా చదువుకోవాలనుకున్న ప్రతి ఆడపిల్ల చదువుకోవాలి. మన కథ ప్రతి ఒక్క ఆడపిల్ల తల్లిదండ్రులకు ఒక గుణపాఠం కావాలమ్మా. సరే నాన్న, మన ఇంటికి వెళ్దాం పదండి అని తీసుకువెళ్తుంది కలెక్టర్ స్రవంతి. ఈ కథ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.